Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు యాతన గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయంలో మీతో కలిసి దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దేవుడు దీవించి కాపాడును గాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, నేను మీకు ఇచ్చేదను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నేను మీకు ఇచ్చేదను. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచ్చిన మాట మనం చూస్తే, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించాలి. ఈరోజు చాలామంది దేవుడి దగ్గరకు వచ్చి కోరుకునేది ఏంటంటే, చాలామంది దేవుడు మాకు అది ఇవ్వాలి, దేవుడు మాకు ఇది ఇవ్వాలి, దేవుడు ఎలా మమ్మల్ని చూస్తే బాగుండు, దేవుడు మాకు దాన్ని అనుగ్రహిస్తే బాగుండు, దేవుడు మాకు దాన్ని సొంతం చేస్తే బాగుండు, అది ఇస్తే బాగుండు అనుకుంటారు. చాలామంది దేవుని కోరుకునేది కూడా అదే. ఈరోజు దేవుడు తన ప్రజలకు ఇవ్వాలనుకున్నది కూడా అదే. ఎప్పుడు తన పిల్లలకి ఏం అడుగుతారా, ఏం ఇవ్వాలని ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. ఎందుకో పరిశుద్ధాత్మ మరొకసారి ఈ రా ఈ ఒకటే కాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు, నేను మీకు ఇచ్చేదను. ఈరోజు మనకి ఏదో ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన. ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? మనం చదివిన వాక్యంలో ఏముందంటే, అక్కడ ఉన్న మాట జీవ కిరీటం ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. చాలా సంతోషం. ఆ జీవ కిరీటం గురించి మనం చాలాసార్లు విన్నాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని ఇంకో కొన్ని మాటలు నాకు ప్రేరేపించారు. ఆయన ఏం ఇవ్వబోతున్నాడో కొన్ని మాటలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. దానికంటే ముందు అసలు మనకి ఇవ్వాలంటే దేవుడు మనకి ఇవ్వాలి అని అని ఆలోచన కలిగింది కనుక అది ఇవ్వాలంటే ముందు మనం చేయవలసిన పని ఏంటంటే, ముందు మనం మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఎవరైతే మరణం వరకు నమ్మకంగా ఉంటారో ఈరోజు నేను చెప్పబోయేవన్నీ దేవుడు నీకు అనుగ్రహించి ఇచ్చి నేను సంతోషింపచేయునగాక. ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు చెప్తాను. ఒకటి పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం, దేవుని క్షమించండి, ఒకటి కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదో వచ్చిన మాట ఏంటంటే, భూమి మీద నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి సమస్తమైన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. మొదటిగా నేను ఇస్తానని చెప్తున్నాడు కదండి. ఏమి ఇవ్వబోతున్నాడు? నేను నీకు ఇచ్చేదను. ఏమి ఇస్తాడంటే, భూమి మీద నీ కొరకు ఏమైతే ఏర్పా ఆశీర్వాదాలు ఏర్పాటు చేశాడో అవన్నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏ ఆశీర్వాదం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ ఆశీర్వాదం కొరకు నువ్వు ఇంకా కనిపెట్టుకుని ఉంటున్నావో, ఆ ఆశీర్వాదం ఈ రోజున దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండము. దేవుడికి మహిమ కలుగును గాక. రెండవది, దేవుడు నీకు ఏమి ఇవ్వబోతున్నాడు? నేను మీకు ఇస్తానని చెప్తున్నాడు కదా, నేను వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నానయ్యా అని చెప్పమన్నాడు కదా. ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? రెండవది ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన మాట ఏంటంటే, దేవుడంట దేవుని బిడ్డగా ఈ భూమి మీద నీకు అధికారాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. రెండవది దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడండి. మొదటిదేమో దేవుడు నీకు ఈ భూమి మీద సమస్త ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటున్నాడు. రెండవది నీకు ఈ భూమి మీద ఒక అధికారం కలిగిన వ్యక్తిగా దేవుడు నిన్ను చేయాలనుకున్నాడు. అధికారాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మన బైబిల్లో పితరులు ఎంతోమంది పనికిరాని వారిని, బానిసల్ని అధికారులుగా దేవుడు చేశాడు. ఆ కృప దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. ఆఖరి ఇంకో మాట చెప్తాను. ఆయన మనకి ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు, ఏమి అనుగ్రహించాలనుకుంటున్నాడు, ఏది మన దగ్గరికి తీసుకురావాలనుకుంటున్నాడో ఆఖరి ఇంకో మాట చెప్తాను. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఏడు వచ్చి ఇరవై మూడు వచ్చిన మాట ఏంటంటే, వేకువ చుక్కను నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. వేకువ చుక్కను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. వేకువ చుక్క అంటే నీకు మార్గాలు సరళం చేసేదాన్ని, నీకు మంచి మార్గాలు నడిపించేటువంటి ఒక మార్గాన్ని, మంచి మార్గాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఒకటి, భూమి మీద ఉన్న ఆశీర్వాదాలన్నీ నీకు ఇవ్వబోతున్నాడు. రెండు, భూమి మీద నీకు ఒక అధికారాన్ని ఇవ్వబోతున్నాడు. మూడు, వేకువ చుక్కను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. వీటికి పొందుకోవాలంటే, ఇవి నీ సొంతం అవ్వాలంటే ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఈ రోజున ఏ విషయంలో తప్పిపోకూడదు, తొలిపోకూడదు, నమ్మకంగా ఉండు. దేవుడు జీవకిరీటమే కాదండి, ఈ మూడు ఆశీర్వాదాలు నీకు ఇచ్చి దేవుడు ఇంకా నిన్ను ఘనుడిగా ఆశీర్వదించి ఫలభరితంగా దేవుడు చేయునగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితంలో ఫలింపచేయండి. నేను మీకు ఇచ్చే ఇచ్చేదను అన్నావు, ఏమిస్తాను మాట ఇచ్చారో అది తప్పక ఇచ్చి మా పిల్లల్ని ఘనమైన వారుగా ఆశీర్వాద ఆశీర్వాదానికి వారసులుగా చేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.